హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. Welcome to our village atha kodallu. ఈ రోజైతే ఒక మంచి రొట్టె పచ్చడితో మీ ముందుకు వచ్చేసాం. మా అత్తయ్య గారు చేసిన గోంగూర రొట్టె పచ్చడి, దాని ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? మేమైతే ఒక్కటి గోంగూర తీసుకున్నామండి. దానికైతే సరిపడా ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, మెంతులు, వెల్లుల్లిపాయలు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టుకుని మెంతులు, శనగపప్పు, మినప్పప్పు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకుని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత, అవి బాగా ఫ్రై అయిన తర్వాత ఉప్పు వేసుకుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇవి బాగా చల్లారనిచ్చిన తర్వాత అదే కడాయిలో గోంగూర వేసుకుని కొంచెం ఆయిల్ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే ముందు రోలునైతే బాగా వాటర్తో కడుక్కొని వాటర్ లేకుండా టవల్తో అయితే తుడుచుకున్నాను. ఇప్పుడైతే ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న పోపు దినుసులు, ఎండుమిరపకాయలు ఇవన్నీ బాగా రుబ్బుకోవాలి. ఇవైతే బాగా నలిగే వరకు రుబ్బుకోవాలండి. ఇప్పుడైతే గోంగూర చూసారా, బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. నేనైతే ఒక ఉల్లిపాయను పొయ్యిలో వేసుకుని బాగా కాల్చుకున్నానండి. ఇప్పుడు చూసారు కదా, మన పోపు దినుసులు ఇవన్నీ కూడా బాగా నలిగిపోయినాయి. ఇప్పుడు మనం గోంగూరను అయితే దీంట్లో ఇప్పుడు వేసేసుకుని బాగా రుబ్బుకోవాలి. గోంగూర వేసిన తర్వాత బాగా రుబ్బుకోవాలండి, అంతా కలిసేలాగా. ఇలా రుబ్బుకున్నప్పుడే మనం సాల్ట్ ఇవన్నీ సరిపోయినాయో లేవో చూసుకోవాలండి. దీంట్లోనే ఇప్పుడు వెల్లుల్లి రెమ్మలు వేసుకుని ముందుగా కాల్చి పెట్టుకున్న ఉల్లిపాయ ఉంటుంది కదా, దాన్ని శుభ్రంగా పైన తొక్క అవన్నీ తీసేసుకుని దాంట్లో వేసేసుకుని బాగా రుబ్బేసుకోవాలి. అవన్నీ బాగా నలిగే వరకు మెత్తగా రుబ్బుకోవాలండి. అప్పుడే పచ్చడి అనేది టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడైతే పచ్చడి అయిపోయింది, తీసేసుకున్నాను బౌల్లోకి అయితే. ఇప్పుడు దీన్ని అయితే మనం తాలింపు వేసుకోవాలండి. చూసారు కదా అండి, ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా నలిగినాయి. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. తాలింపుకి సరుకులు అయితే రెడీ పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని పెనం పెట్టుకుని దాంట్లో ఆయిల్ అయితే కొంచెం ఎక్కువే వేసుకోవాలండి. గోంగూర పచ్చడి నిల్వ కూడా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. వెల్లుల్లిపాయలు, పోపు దినుసులు వేసుకుని బాగా ఫ్రై చేసుకున్నాను. బాగా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో ఎండుమిరపకాయలు వేసుకోవాలి.
ఇవి బాగా ఫ్రై అయినిచ్చిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకుని, మనం రోట్లో చేసుకున్న పచ్చడి కదా అండి, చాలా టేస్ట్గా ఉంటుంది. తాలింపు కూడా ఇలా మంచిగా వేసుకుని, ఆయిల్ ఎక్కువ వేసుకుని తాలింపు వేసుకుంటే పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మనం కొంచెం 1 వీక్ వరకు బయట ఉండించుకున్నా కూడా పాడవదు పచ్చడి. ఇప్పుడైతే ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు దీంట్లో గోంగూరని తాలింపు వేసుకుని కొంచెం ఆ తాలింపు అంతా పచ్చడికి పట్టేలాగా బాగా తిప్పుకోవాలి. అంతేనండి, వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకుని తింటే చాలా బాగుంటుందండి. మా అత్తయ్య గారు అయితే మాకు వేడి వేడి అన్నంలో కలిపి ముద్దల కింద పెట్టారనమాట. చాలా బాగుంది టేస్ట్ అయితేని. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. ఇలాగా రోట్లో చేసుకునే పచ్చళ్ళు అంటే మా ఇంట్లో వాళ్ళందరికీ చాలా ఇష్టమండి. మీరు కూడా ఇలా రోట్లో చేసుకుని తినండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. మాకు వీక్లీ వన్ టైం అయినా మా అత్తయ్య గారు ఇలా రోట్లో చేసిన పచ్చళ్ళు అయితే పెడతారు. మీకు కూడా వీడియో అప్లోడ్ చేస్తాంలేండి. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.